ఆంధ్రప్రదేశ్ ముస్లిం సమైక్య వేదిక అధ్యక్షుడు సలాహుద్దీన్ ఉత్తరప్రదేశ్ సీనియర్ సమాజ్వాదీ పార్టీ నాయకుడు మహమ్మద్ అజం ఖాన్ ను కడప జిల్లా రాంపూర్లోని ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. అజం ఖాన్ సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదున సీతాపూర్ జైలు నుంచి ఇరవై మూడు నెలల తర్వాత బెయిల్ పొందారు. అజం ఖాన్ ఎమ్మెల్యే, యూపీలో urban development, minority welfare, Waqf మంత్రిగా సేవలు సేవలందించారు. అజం ఖాన్ మౌలానా మొహమ్మద్ అలీ జౌహార్ యూనివర్సిటీ స్థాపన ద్వారా మైనార్టీ విద్యాభివృద్ధికి, మౌలిక సదుపాయాలకు కీలకమైన కృషి చేశారు.
ఈరోజు ఢిల్లీ నుండి రాంపూర్ చేరుకున్నాము. రాంపూర్లో మన మాజీ ఎంపీ అలాగే సమాజ్వాదీ పార్టీ ఫౌండర్ అయినటువంటి ఆజం ఖాన్ గారిని కలవడం జరిగింది. ఆయన ఎన్నో సేవలు ప్రజలకు అందించి సమాజ్వాదీ పార్టీలో ఒక మంచి స్థానాన్ని అనుభవించి ఆయన ఎన్నో రాంపూర్లోకి నేను పోతే అక్కడ నా ఇంట వచ్చిన వారు ఈ పని ఆజం ఖాన్ చేయించారు, ఈ యతీంఖానా ఆజం ఖాన్ చేయించారు, ఈ రోడ్లు ఆజం ఖాన్ గారు చేయించారు, ఈ స్కూల్లో ఆజం ఖాన్ గారు చేయించారు, ఈ రోడ్లు ఆజం ఖాన్ గారు చేయించారని చెప్పేసి అక్కడ ప్రజలు చాలా పొగిడారు. ఎవరైనా చేస్తేనే పొగుడతారు కానీ ఊరికనే ఎవరు పొగడని అనిపించింది. అయినా కూడాను ఆయనతో కలవడము, ఆయన దీర్ఘకాలంగా శిక్షలో ఉండి విడుదల ఇచ్చారు. ఆయన కలవాలని ఎంతో కోరికతో ఆయన చేరుకున్నాను. మనం ఎంత ప్రేమగా ఆయన కాడికి పోయామో అంతే ప్రేమగా ఆయన కూడా ఆహ్వానించి దాదాపు నాలుగు గంటలు మాతో దీర్ఘ దీర్ఘంగా జరిగిన విషయాలు, జరగబోయే విషయాలు, మన సామాజిక వర్గం ఎలా ఉందో, జైలు అనుభవాలు, వాళ్ళ భార్య బిడ్డలు జైల్లో వేసినప్పుడు అనుభవాలు, ఆయన ఒకటి మాట అనేటప్పుడు చాలా నాకు బాధ వేసింది. దాదాపు రెండు సంవత్సరాలు ఊరగాయతో భోజనం చేశాను. జైలు ఎట్లా ఉంటుందో.